Nalgonda, Khammam, Warangal teacher M L C అభ్యర్థులు మాత్రం అభ్యర్థుల తరపున ప్రచారం ముమ్మరం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆ ఎంపీ dk aruna గారు ఆ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క ప్రచారం ఏ విధంగా ఉంది అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ యొక్క ప్రచారం ఏ విధంగా సాగుతుంది? ఇది టీచర్స్ ఏ విధంగా మద్దతు తెలుపుతున్నారు?
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి సర్వోత్తమ్ రెడ్డి గారు ఖమ్మం, నల్గొండ అండ్ వరంగల్ నుంచి. సో ఇంకా మిగతా ప్రాంతాల నుంచి ఇంకా ఇద్దరు క్యాండిడేట్లు ఉన్నారు. కరీంనగరు, నిజామాబాదు, ఆదిలాబాదు నుంచి పోటీ చేస్తున్నటువంటి, మెదక్ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు. గ్రాడ్యుయేట్ అభ్యర్థి ఏమో అక్కడ అంజిరెడ్డి గారు, అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏమో కొమరయ్య గారు. సో అన్ని చోట్ల కూడా బ్రహ్మాండంగా క్యాంపెయినింగ్ జరుగుతుంది. ఓటర్స్ని కలుసుకుంటున్నారు. ప్రతి ఒక్క graduate M L A graduate M L C candidate గ్రాడ్యుయేట్స్ని కలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ఎన్నికల్లో ఈ మూడు శాసన మండలి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మూడు ఎన్నికల్లో కూడా అందరూ కూడా ఉపాధ్యాయులు కానీ గ్రాడ్యుయేట్స్ కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి నేను మీ మీ ద్వారా వారిని నేను కోరుతా ఉన్నా. ప్రతిపక్షం గొంతు శాసన మండలిలో ఉండాలి. ఉపాధ్యాయుల సమస్యలు కానీ, అదేవిధంగా గ్రాడ్యుయేట్ సమస్యలు కానీ వాటిని పరిష్కరించడానికి ఒక బలమైనటువంటి వాయిస్ శాసనమండలిలో వినిపించాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నాను.
మేడం, అంటే కేంద్ర ప్రభుత్వం యూజీసీ నిబంధనలతోటి అంటే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు ప్రచారం చేస్తున్నారు కనుక యూజీసీ నిబంధనలు అంటే ఒక యూనివర్సిటీ నుండి ఒక వీసీని నియమించడానికి కేంద్ర ప్రభుత్వం దీని మీద ఒక పెత్తందారి వ్యవస్థ చేస్తుందనని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేకుంటే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అంటే దీని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, గతంలో ఉన్న ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, తామేవైతే చేయలేరో అసమర్థంగా వ్యవహారం చేసిండ్రో, వాళ్ళు ఏదైతే చేయలేకపోయినటువంటి వాటిని ఇతరుల మీద తోడమని వాళ్ళకు ఒక అలవాటుగా మారిపోయింది. వాళ్ళు చేసేటటువంటి ఎఫర్ట్ ఏమీ లేదు, వాళ్ళు చేస్తున్నటువంటి ఎఫర్ట్ ఏమీ లేదు, వాటి మీద కనీసం కమిట్మెంట్ లేదు. కమిట్మెంట్ లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎడ్యుకేషన్ పైన కమిట్మెంట్ లేదు, గత ప్రభుత్వానికి కూడా కమిట్మెంట్ లేదు. వాళ్ళు చెయ్యలేదు, చేయడానికి ప్రయత్నం చేయలేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద ఏదో రకమైనటువంటి బురద జల్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చేయలేకపోయినందుకు. Bharatiya Janata Party very committed party. కమిట్మెంట్తో విద్య కానీ, పిల్లలకు చదువుకున్న చిన్నప్పటి నుంచి చదువుకున్న విద్య పైన పూర్తిగా పూర్తిగా పెద్ద ఎత్తున శ్రద్ధతో పనిచేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ నుంచి వీళ్ళు ఏ ప్రపోజల్స్ పెట్టినో మాకు చెప్పమనండి. ఇక్కడ నుంచి వాళ్ళు అడిగినటువంటి యూజీసీ అడిగినటువంటి వాటికి వీళ్ళు ఇక్కడ నుంచి ఏమేమి ఇక్కడ నుంచి పంపించినో చూపించమనండి. అవేవీ లేకుండా జస్ట్ ఏదో ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మేము మాట్లాడేస్తాం మాట్లాడుతున్నామంటే కరెక్ట్ కాదు. తప్పకుండా భారతీయ జనతా పార్టీ కమిట్మెంట్తో ఉంది. ఏ సమస్యలు యూజీసీలో ఉన్నా వాటి పరిష్కారం కోసం కృషి చేయడానికి కూడా కృషి చేయడానికి కూడా సిద్ధంగా ఉంది.
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నాం. ఖచ్చితంగా బీజేపీ సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులు సర్వోత్తం రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఆ యొక్క టీచర్లను మాత్రం వేడుకుంటున్నారు. యూజీసీ నిబంధనలను కూడా అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆ యొక్క యూజీసీ నిబంధనలకు సంబంధించి ఏది పంపినా దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దాని సమస్యలు పరిష్కరించేందుకు మాత్రం కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం సిద్ధంగా ఉందని dk aruna చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో సాల్మాన్, Aadhan న్యూస్, వరంగల్.